అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం enterprise service bus. Enterprise service bus. Service ఏంటి, ఎంటర్ప్రైజ్ ఏంటి, బస్ ఏంటి? సరే, ముందు మనం బస్ సంగతి చూద్దాం. మొదట్లో గుర్రబండిని ఆమ్నీ బస్ అనేవాళ్ళంట ఫ్రెంచ్ భాషలో. వికీపీడియాలో చూశాను కాబట్టి పెద్దగా నమ్మక్కర్లేదు. తర్వాత తర్వాత దాన్ని చిన్నగా చేసి బస్ అంటాం మొదలెట్టారు. బస్ ఒక చోటు నుంచి ఇంకో చోటికి మనుషుల్ని మోసుకెళ్ళగలిగేది అనే భావనలో దాన్ని వాడారు. మరి సర్వీస్ బస్ అంటే ఏంటి? సేవలను ఏమైనా మోసుకెళ్తుందా? ఒక చోట వాడిన పదాన్ని మరో చోట వాడడంలో చిక్కిదే. కంప్యూటర్లు తయారు చేసిన కొత్తల్లో లోపల ఉన్న గొట్టాలు, పైపులు, పెద్ద పెద్ద వైర్ల ద్వారా వాటి మధ్య సమాచారాన్ని అటు ఇటు మారుస్తూ ఉండేవారు. ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్తూ ఉంటుంది కాబట్టి ఆ వైర్లని బస్ అనేవాళ్ళు. ఇప్పుడు అన్ని వైర్లు లేవు, కానీ సమాచారాన్ని ఒక చోటు నుండి ఇంకో చోటుకి పంపించే అమరికనే బస్ అంటున్నారు. రకరకాల అమరికలు, వ్యవస్థలు ఉన్నాయి. మీలో ప్రతివారు బాగా వాడే ఒక బస్సు ఉంది. ఏంటో తెలుసా అది? Universal serial bus. అదేనండి USB. సమాచారాన్ని చేరవేయడంలో ఇంతకన్నా ముఖ్యమైన సాధనం ఇంకోటి లేదు అన్న అభిప్రాయం. కాబట్టి బస్సుగా కన్నా ఒక మార్గంగా దీన్ని ఊహిస్తే ఇంకా అర్థం అవడం కాస్త సులువుగా ఉంటుంది. ఆలోచించండి, USB అనేది మీ రెండు డిఫరెంట్ డివైజెస్, అంటే మీ ఫోను అలాగే మీ కంప్యూటర్ మధ్యలో ఉన్న సమాచారాన్ని బదలాయింపుకి ఉపయోగిస్తారు. అలాగే ఒక ఎలక్ట్రిక్ ప్లగ్ పాయింట్లో పెట్టి కరెంటుని మీ ఫోన్లోకి పంపించి దాన్ని ఇంకో మార్గంలాగా వాడుకుంటూ ఉంటారు. కాబట్టి బస్ అనేది ఒక రోడ్డు అనుకుందాం. ఇక్కడ బస్ అంటే అర్థమైపోయింది కాబట్టి ఇంకా మిగిలిన పదాలు రెండే, ఒకటి ఎంటర్ప్రైజ్, ఇంకోటి సర్వీస్. సర్వీస్ అంటే మనకు తెలిసిందే, అదొక చిన్న ప్రోగ్రామ్, అదొక సేవ. అంటే మీ ప్రోగ్రామ్కి, అంటే మీ అప్లికేషన్కి సంబంధించిన ఏదైనా ఒక పనిని సమకూర్చి పెట్టే ఒక ప్రోగ్రామ్నే ఇక్కడ సర్వీస్ అంటారు. ఇంకా ఎంటర్ప్రైజ్ అనేది ఇప్పుడు పెద్దగా వాడాల్సిన అవసరం ఏం లేదు. పాతకాలంలో పెద్ద పెద్ద వ్యవస్థల్ని ఎంటర్ప్రైజ్ అంటుండేవాళ్ళు. వాటిలో వాడే సాఫ్ట్వేర్ని ఎంటర్ప్రైజ్ సాఫ్ట్వేర్స్, ఎంటర్ప్రైజ్ అప్లికేషన్లు అంటుండేవాళ్ళు. ప్రస్తుత ఇంటర్నెట్ యుగంలో అన్ని ఎంటర్ప్రైజ్ సాఫ్ట్వేర్లే, అన్ని పెద్ద సాఫ్ట్వేర్లే. కాబట్టి స్థూలంగా మనం ఆడుకోబోతుంది సర్వీసుల మధ్య ఉన్న సమన్వయాన్ని, సమాచార బదలాయింపుకి ఉపయోగించే కొన్ని పద్ధతుల్నే ఎంటర్ప్రైజ్ సర్వీస్ బస్ అంటాము అని తెలుసుకుంటే ఇంకా మనం ముందుకు వెళ్ళచ్చు. ఏంటి బస్ అంటే ఒక చిన్న వైరా, లేకపోతే రెండు మధ్య కనెక్షనా? అలాంటి కనెక్షన్ అయితే కనుక ఈ ESB అనేవి అంత పెద్ద పెద్ద సంస్థలు ఎందుకున్నాయి? మ్యూల్సాఫ్ట్ లాంటివి ప్రొవైడ్ చేసే ESB సర్వీసులు అనేవి చిన్న విషయం ఏం కాదు. కంపెనీలు లక్షల లక్షలు తగిలేసి వాటిని పెట్టుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈ చిన్న వైర్ కన్నా కూడా అవి ఇంకేదో చేస్తున్నాయి అన్నమాట. అవేంటో తెలుసుకోవాలనుకుంటే మనం కాస్త ఈ కంప్యూటర్ సంబంధించిన విషయాల నుంచి పక్కకు తప్పుకొని ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న తెలుగుకి వెళ్దాం.
తెలుగు రాష్ట్రాల్లో ఇంకా తెలుగు నేర్పిస్తుంటే కనుక వ్యాకరణంలో ఛందస్సు అని ఒకటి ఉంటూ ఉండేది, గుర్తుందా? అందులో కొన్ని పదాల మధ్య అమరిక, లేకపోతే ఒక పద్యంలోని పాదాల్లో ఎలాంటి అక్షరాలు ఉండాలి, ఎన్ని గురువులు ఉండాలి, ఎన్ని లఘువులు ఉండాలి అనే దాన్ని బట్టి ఆ పద్యానికి ఒక లక్షణాన్ని గుర్తిస్తారు. ఆ లక్షణానికి తగ్గట్టుగా పేర్లు పెడుతూ ఉండేవారు. ఉదాహరణకి ఉత్పలమాల, చంపకమాల అని చెప్పి వినే ఉంటారు. ఈ పేర్లు చెప్పగానే పద్యాలతో బాగా పరిచయం ఉండే వాళ్ళకి ఆ పద్యం ఒక లక్షణం పూర్తిగా తెలిసిపోతుంది. అందులో ఎలాంటి అక్షరాలు ఉండొచ్చు, వాటిని ఎలా పాడాలి అనేది చాలా వాళ్ళకి సులువుగా అర్థమైపోతుంది. ఇలా చాలా అద్భుతమైన సంక్షిప్త వ్యక్తీకరణ అన్నమాట. ఒక పద్యం ఇస్తున్నాను, దీన్ని పాడు అని చెప్పి, ఇగో దీంట్లో ఇలా ఇన్ని రాశాను, లేకపోతే కనుక దీన్ని ఎలా పాడాలో నీకు తెలియకపోతే నేను నేర్పిస్తాను అని ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇగో నేను పద్యం రాశాను, ఇది ఉత్పలమాలలో రాశాను అని చెప్పి ఒక్క మాట చెప్తే పద్యాలతో పరిచయం ఉండేవాళ్ళు ఎవరైనా దాన్ని సరిగ్గా ఎలా పాడాలో వాళ్ళకి అర్థమైపోతుంది. కొన్ని వేల ప్రోగ్రాములు రాసిన తర్వాత ఈ ఇందాక రాసిన పద్యాల్లో లాగానే ఆ పద్యాల ఆకృతి ఒకటి బయటపడినట్టు రాసిన రకరకాల ప్రోగ్రాముల్ని ఒక 1000 అడుగుల పైనుంచి చూస్తే కనుక ఇవన్నీ ఒకేలాగా ఉన్నాయేంట్రా అనే ఊహ కలగమానదు. మనం ప్రోగ్రామింగ్లో ఒక ఉదాహరణ చూస్తే కనుక ఒక ప్రోగ్రాము ఇంకో రెండు ప్రోగ్రాముల్ని కాల్ చేసి వాటి దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించి దానికి కలిపి ఇంకాస్త సమాచారాన్ని జత చేసి వేరే వాళ్ళకి పంపించే ప్రోగ్రాములు ప్రపంచంలో వేలకు వేలు రాసుంటారు. ఇది ఎంత సాధారణ విషయం అంటే ఇలాంటి ప్రోగ్రాములు లేని సాఫ్ట్వేరే ఉండదు అని చెప్పి నేను చెప్పగలను. అలాంటప్పుడు ఇన్ని రకాల మంది రాసినప్పుడు చాలా సులువైన ప్రోగ్రామ్ అయి ఉండొచ్చు కదా అది. అలా అనుకోవడానికి కూడా ఏమీ లేదు. ఇంత చిన్న ప్రోగ్రాంలో కూడా అందరూ దీన్ని సరిగ్గా రాయలేరు. బోల్డ్ మంది బోల్డ్ తప్పులు చేస్తూ ఉంటారు. కొందరు మాత్రమే సరిగ్గా రాయగలరు. అది కూడా ఎంతో అనుభవంతో ఎన్నో కష్టాలు మళ్ళీ మళ్ళీ వచ్చిన తర్వాత వాటికి చిన్న చిన్న బగ్ ఫిక్స్లు చేసుకుంటూ దాన్ని సరిగ్గా మార్చగలిగిన వాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు ప్రతి వాళ్ళు అవే తప్పు చేస్తూ మళ్ళీ అవే తప్పుల్ని మళ్ళీ మళ్ళీ సరిదిద్దుకుంటూ ఉండడం అవసరమా? లేక వాటి మధ్య ఆ సారూప్యతని గమనించి అటువంటి సమస్యలకి నేను ఇగో ఒకేసారి ఒక చిన్న సొల్యూషన్ ఇస్తున్నానని చెప్పి ఇచ్చేసి అందరూ దాన్నే వాడుకోండి, ఇంక మీరు మళ్ళీ మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు అని చెప్పడం సులువా? ఒక కంపెనీగా ఆలోచిస్తే నాకు అలాంటి ప్రోగ్రాములు మళ్ళీ మళ్ళీ రాయడం అనేది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అందుకని నేనేం చేస్తాను, ఇటువంటి సాఫ్ట్వేర్ని ఎవరైనా కనుక నాకు ముందుగానే రాసిచ్చేసి, ఇగో మీకు కావాల్సిన ఈ మూడు భాగాలు ఈ మూడు చోట్ల పెట్టుకోండి, వాటి మధ్య సమన్వయం ఈ రెండు సర్వీసులు కాల్ చేసి వాటి మధ్య నుంచి డేటా తీసుకుని మూడో వాడికి ఇవ్వటం అనే పనిని నేను చేస్తాను అని చెప్పి ఎవరన్నా చెప్తే అటువంటిది చటుక్కున వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇలాంటివే బోల్డ్ రకాలు ఉంటాయి. వీటినే మనం తెలుగులో ఆకృతులను లేకపోతే ఇంగ్లీష్లో ప్యాటర్న్స్ అంటాం. ఈ ప్యాటర్న్స్ అనేవి ఎంటర్ప్రైజ్కి సంబంధించినవి, అంటే మీ బిజినెస్కి సంబంధించినవి కాబట్టి వీటినే ఎంటర్ప్రైజ్ ఇంటిగ్రేషన్ ప్యాటర్న్స్ అని కూడా అంటూ ఉంటారు. అంటే ఈ అప్లికేషన్స్ మధ్య సమన్వయాన్ని ఒకలాంటి సమన్వయం జరుగుతూ ఉంటే కనుక, సమాచారం అదలా బదిలీ కనుక ఒక విధంగా జరుగుతూ ఉంటే వీటిని కాస్త దూరం నుంచి చూసి ఓకే ఇది ఇలా దీంతో మాట్లాడుతుంది, ఇది మాట్లాడిన తర్వాత మొదటి తర్వాత రెండో పని, రెండో దాని తర్వాత మూడో పని చేస్తుంది, వీటిని అందరూ రాయాల్సిన అవసరం లేదు, వీటిని ఇంకెవరో రాసి మనకు కావాల్సిన పార్ట్లో మన ప్రోగ్రాముల్ని కనుక చిన్న చిన్న ప్రోగ్రాంలు రాసి ఈ ESBకి కనుక ఇచ్చి ఎలా వీటి మధ్య సంబంధాలని మనం వ్యక్తపరచచ్చో ఆలోచించగలిగితే అది ఖర్చు తక్కువతో కూడిన పని అని చెప్పి గ్రహించి ఈ ESBలని ఎక్కువగా వాడడం మొదలుపెట్టారు చాలా కంపెనీలు. మైక్రో సర్వీసుల విప్లవంలో వీటి అవసరం ఇంకా బాగా కనిపిస్తుంది చాలా కంపెనీలకి. మైక్రో సర్వీసులు వాడడం తర్వాత ఒక కంపెనీలో రకరకాల సర్వీసుల్ని ఇప్పుడు డిప్లాయ్ చేస్తున్నారు. ఒక కంపెనీ 20-30 సర్వీసుల్ని డిప్లాయ్ చేయడం అనేది సర్వసాధారణం అయిపోయింది. మరి ఈ సర్వీసులు వాటంతటా అవే బతుకుతూ ఉండలేవు కదా. వాటి మధ్య ఒక సర్వీసు రన్ అవ్వాలంటే ఇంకొక సర్వీస్ నుంచి సమాచారం సేకరించుకుంటూ ఉండాలి. అలానే ఒక్కొక్కసారి 4-5 సర్వీసుల సమాచారాన్ని ఐదో సర్వీస్ గుండా గ్రాహకుడికి అందజేస్తూ ఉండాలి. ఇలాంటివన్నీ కూడా ESBలు సమర్థవంతంగా చేయగలవు అనే నమ్మకంతో చాలామంది ఈ ESBల్ని వాడుతూ ఉంటారు. వీటిలో అన్ని రకాల ఫీచర్లు అందరూ వాడకపోయినా ముఖ్యంగా API gateway లేకపోతే సర్వీస్ ఆర్కెస్ట్రేషన్, అంటే ఇందా మనం చెప్పుకున్నట్టు 4-5 పనుల్ని ఒకేసారి చేయగలగటం అనే ఈ ఆర్కెస్ట్రేషన్ ఉంటుంది కదా, ఎలా చేయాలి అనే పనిని ESBలు సమర్థవంతంగా చేస్తాయి అనే నమ్మకంతో వాటిని వాడడం బాగా ఎక్కువైంది. ఒక భాషా పండితుడు ఎలాగైతే వ్యాకరణం ద్వారా పెద్ద పెద్ద విషయాల్ని చాలా సంక్షిప్తంగా చిన్న చిన్న మాటల్లో మాట్లాడగలుగుతాడో, ప్రోగ్రామర్ కూడా ఎన్నో ఏళ్ల అనుభవంతో అతను రాసిన, అతను చూసిన రకరకాల ప్రోగ్రాముల మధ్య ఒక సారూప్యతని గమనిస్తూ వాటికి ఒక పేరు పెట్టి ఎదుటి వాళ్ళతోటి సంభాషించగలుగుతాడు. అలా గనక మాట్లాడగలిగితే ఇంతకుముందు రాసిన ప్రోగ్రాంలానే ఉంది కదా, ఇది మళ్ళీ మళ్ళీ రాయాల్సిన అవసరం ఏంటి అనే ఆలోచనకు వస్తాడు. అప్పుడు ఇలాంటి ESBలు అనే టూళ్ళు బాగా మనకి ఉపయోగపడుతూ ఉంటాయి. ఒక కంపెనీ ఒక 100 మంది ప్రోగ్రామర్ని హైర్ చేసుకుని వాళ్ళతోటి రాసిందే రాసిందే అదే ప్రోగ్రాములు రాస్తూ ఉంటే కనుక వాళ్ళ వ్యాపారానికి అది ఎక్కువగా ఉపయోగపడకపోవచ్చు. అందుకనే కంపెనీలు చాలా మటుకు ఇప్పుడు పనుల్ని వేగతరం చేయడానికి చిన్న చిన్న పనుల్ని ప్రోగ్రామర్లతో రాయించకుండా వాళ్ళ వ్యాపారానికి సంబంధమైన పనులు మాత్రమే ప్రోగ్రామర్లతో రాయిస్తూ వాటి మధ్య సమన్వయం అంటే ఈ ఆర్కెస్ట్రేషన్ లాంటి కింది స్థాయి పనులు, అంటే లో లెవెల్ టాస్క్ అంటారన్నమాట. అంటే మెషిన్కి దగ్గరగా ఉండి ప్రతిసారి అందరూ చేసే పనుల్ని ఈ ESBలకి అప్పగిస్తూ ఉంటాయి.
ESBలు ఇవే కాకుండా రకరకాల సదుపాయాలు ఇస్తూ ఉంటాయి. కానీ ఇతమిద్దంగా ESB అంటే సాఫ్ట్వేర్ ESB అంటే ఇదే పని చేస్తుంది అని ఏమీ లేదు. రకరకాల కంపెనీలు వాళ్ళ సర్వీసుల్ని ఇగో మా ESB వాడండి, ఈ పని చేస్తుంది, ఆ పని చేస్తుంది అని చెప్తూ ఉంటాయి. ESBల గురించి సమాచారం మొత్తం తెలిసేసుకున్నాం అని చెప్పి అనుకోలేం. కానీ ESBల అవసరం ఏంటో, వాటి అవసరం ఎందుకు వచ్చిందో కంపెనీలకి అని చెప్పి మనం చర్చించాం అని చెప్పి నమ్ముతున్నాను. ఈరోజు కార్యక్రమం మీద మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే నాతో ట్విట్టర్ మాధ్యమంలో తప్పకుండా పంచుకోండి. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే వాటికి సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అప్పటిదాకా సెలవు, నమస్కారం.